Hi friends, welcome to our channel A1 Used Cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి మీ ప్రయాణం ఢిల్లీ అవుతున్నాను. ఈ రోజు మీ ముందు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. Hyundai i20 sports optional variant అండి. 2015 model, sports optional variant, second owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 42,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బానెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Tyres చూసుకున్నట్లయితే రీసెంట్ అయితే చేంజ్ చేయడం జరిగిందండి. 90% వరకు టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అయితే చేయలేదు. Original vehicle, non accidental vehicle అండి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ నేను చెప్తున్నానో చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూడొచ్చండి, ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాను. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి, ఒరిజినల్ అయితే ఉంది. ఎక్కడ ఇంజన్లో కూడా ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చంబలు అనేటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్ అయితే ఉంది. ఇక్కడ కూడా ఆయిల్ లీకేజెస్ అటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్ అయితే ఉంది బండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నా కానీ కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే అవైలబుల్ అయితే ఉంది మనకి. బానెట్ కూడా ఎటువంటి చేంజెస్ అయితే లేవు, మొత్తం ఒరిజినల్ అయితే ఉంది వెహికల్. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి ఇది. ఈ వెహికల్ యొక్క సైడ్ లుక్, స్టాండింగ్ కూడా చూడొచ్చండి, చాలా నీట్గా అయితే ఉంది. వెహికల్ యొక్క సైడ్ లుక్, స్టాండింగ్ ప్రతిదీ కూడా ఒరిజినల్ అయితే ఉంది. టైర్స్ అయితే రీసెంట్గా అయితే టైర్ చేంజ్ చేయడం జరిగింది. 90% కూడా టైర్ కండిషన్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. దీనికి కీలెస్ ఎంట్రీ ఉంటుందండి. స్మార్ట్ సెన్సార్ కీ అయితే అవైలబుల్ ఉంటుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది. టూ కీస్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. లోపల సీట్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి, పవర్ స్టీరింగ్ ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ కూడా అవైలబుల్ ఉంటుందండి, చూడొచ్చు మీరు. పుష్ స్టార్ట్ బటన్ కూడా అవైలబుల్ ఉంటుంది. రీడింగ్ చూసుకున్నట్టయితే 42,000 తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు vehicle. Company fitted music system ఇచ్చి ఆండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయడం అయితే జరిగింది. లోపల మొత్తము ఇంటీరియర్ కూడా చేంజ్ చేయడం జరిగింది. లెదర్ ఇంటీరియర్ మొత్తము వాళ్ళకి నచ్చినట్టు సరే ఇది చేయడం అయితే జరిగిందండి. వెహికల్ మొత్తం మాడిఫైడ్ అయితే చేపించుకున్నారు లోపల, చూసుకోవచ్చండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. దీని గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదండి. మొత్తం వీళ్ళు మొత్తం మాడిఫై అయితే చేపించడం అయితే జరిగింది వెహికల్. లోపల లెదర్ ఇంటీరియర్ మొత్తం అయితే చేపించుకున్నారు వెహికల్కి.
42,000 అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. చూడొచ్చండి, వెహికల్ చాలా నీట్గా అయితే ఉంది. ఆటో ఫోల్డ్ మిర్రర్స్ ఉన్నాయి. బటన్ ప్రెస్ చేస్తే మిర్రర్స్ అనేది ఆటోమేటిక్గా ఫోల్డ్ అయిపోతాయి, ప్లస్ ఓపెన్ అయిపోతాయి. ఆటో ఫోల్డ్ మిర్రర్స్ కూడా ఉన్నాయి వెహికల్కి. సేఫ్టీ పరంగా చూస్తుంటే 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి వెహికల్కి. చూడొచ్చండి, లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. చాలా నీట్గా అవుతుంది బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా 90% బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఉన్నాయి వెహికల్కి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉందండి. i20 sports optional variant అండి ఇది. Hyundai i20 sports optional variant. చూడొచ్చండి, బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం ఒరిజినల్ అయితే ఉంది. డిక్కీ యొక్క సీల్డ్ కూడా చూడొచ్చు. డిక్కీ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క సీల్డ్ అయితే ఉంది. డిక్కీ కూడా చేంజ్ అయితే ఏం కాలేదండి. కంపెనీ యొక్క సీల్డ్ సహా అదే విధంగా అయితే ఉంది. డిక్కీ స్పేస్ కూడా చాలా నీట్గా అయితే ఉంటుందండి వెహికల్కి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు వెహికల్. చూడొచ్చండి, స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అయితే చేయలేదు. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ అటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి. వెహికల్ చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడవచ్చు మీరు. వెహికల్ యొక్క టోటల్ స్టాండింగ్ కూడా చూడొచ్చండి. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Hyundai i20 sports optional variant, 2015 మార్చి బండి అండి. 2015 మార్చి బండి, i20 sports optional variant, second owner vehicle. Front glass అయితే చేంజ్ అయినాయి, మిగతా గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బానెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Vehicle యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 90% టైర్ కండిషన్ అవుతుందండి. వెహికల్ యొక్క రీడింగ్ చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ వచ్చేసి 42,000 తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది వెహికల్ కి. టైర్స్ చూసుకున్నట్లయితే 90% టైర్ కండిషన్ అవుతుంది. రీసెంట్ గా చేంజ్ చేయడం జరిగింది. స్టెప్నీ టైర్ వచ్చేసి 100% స్టెప్నీ టైర్ అవుతుంది. 2015 నుంచి ఏవైతే స్టెప్నీ టైర్ వచ్చిందో అదే స్టెప్నీ టైర్ అవుతుందండి. ఇంతవరకు యూజ్ అయితే చేయలేదు. 42,000 ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు.
బానెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదని. లోపల ఇంటీరియర్ కూడా చాలా వరకు మాడిఫై అయితే చేపించుకున్నారు. లెదర్ ఇంటీరియర్ వాళ్ళ తగ్గట్టు మాడిఫై అయితే చేపించుకున్నారు. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుందండి. కీలెస్ ఎంట్రీ ఉంటుంది. స్మార్ట్ సెన్సార్ అయితే అవైలబుల్ ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ కూడా అవైలబుల్ ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ ఉన్నాయి. టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి ఈ వెహికల్ కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి వాళ్ళు హ్యాండ్ సిస్టమ్ అయితే వేయడం జరిగిందండి. ఈ వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 4,50,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 4,50,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.